గారిని వేదిక వేసి మీ అందరికి చెప్పండి మంచి ఒక స్నేహితుడిగా అచంచల విశ్వాసం ముందుకెళ్ళగలిగే చక్కటి సేవా పరుడు మన మీ ముస్లిం జాతిలోనే ఓ చక్కటి నాయకుడిగా భాషలతోనే ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం వచ్చిన మీకందరికీ కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పొద్దుటూరులో దాదాపు నలభై వేల ఓట్లు ముస్లిం సోదరులు ఉన్నారు నలభై నలభై ఐదు వరకు ఉన్నారు పూర్వం మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏమందరంటే కొన్ని వందల సంవత్సరాల కిందట మనం పొద్దుటూరు పట్టణంలో ఉండబడిన అప్పటి ముస్లిం సోదరులు మసీదుల నిర్మాణం చేసి ఆ మసీదుల నిర్మాణం ఆ కాలంలో రవాణా సౌకర్యం లేదు వాళ్ళకు సరైన బండ్లు సౌకర్యం లేదు ఎంతెంత బండరాళ్ళను తీసుకొని వచ్చి మసీదులను కట్టారు పూర్వీకులు మనందరి కోసం రాబోయే వాళ్ళు రాబోయే మా ముస్లిం సంతతంగా సంతతంతా కూడా మనం కట్టిన మసీదుల్లో ప్రార్థన చేసుకొని అల్లాకు దగ్గర కావాలని ఒక మంచి మనసుతో వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి మసీదులు నిర్మాణాలు చేసి మళ్ళీ ఈ రాబోయే కాలంలో మా రాబోయే మన ముస్లింలు భవిష్యత్తులో ఈ యొక్క మంచి చెడ్డలు చూస్తారో లేదో అనే ఒక మంచి ఉద్దేశంతో ఆస్తులన్నీ రాయించిపోయినారు ఇంతకంటే గొప్ప దేవుడు ఉండదు నిజంగా వాళ్ళు దేవుళ్ళనుకో వాళ్ళ మహమ్మద్ ప్రవక్త వాళ్ళకు అటువంటి ఆలోచన కలిగించి ఎన్నో వందల సంవత్సరాల కిందట మసీదు నిర్మాణం చేసి మనకందరికీ అందించిపోయినారు ఆ మసీదుల్లో మనం ఈ రోజు ప్రార్థన చేసుకుంటున్నాం నిరంతరం అభివృద్ధి కోసం పనిచేయాలనేది మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి ఎంత అల్లా ఒక ప్రార్థించడం అనేది చాలా గొప్ప విషయం ఎందుకంటే ఆయన గతంలో చెప్పిన దాని ప్రకారము ఎవరినైనా కూడా ప్రతి వ్యక్తి కులాలు మతాలు లేకుండా అందరము సమానమేనని అని చెప్పినాడు అన్ని మతాలు అందరూ దేవుళ్ళు ఒకటేనని చెప్పినారు అటువంటి ఉన్నతమైన మనం మీరందరూ కూడా అల్లాను నిరంతరం ప్రార్థన చేయడం మనం అనుకుంటుంటాం ఏదో అలా అనుకుంటుంటే సల్యమని ఎవరు నాకు భక్తిపూర్వకంగా ప్రార్థన చేస్తున్నారో నన్ను గురించి నిరంతరము తపన పడుతున్నాడు అనే ఒక ఆలోచన మనకు ఉంటేనే తప్పక లేకపోతే అల్లా దగ్గర కాడు మనకు ప్రతి నిమిషము ప్రతి క్షణం కూడా ఏ పని చేస్తా ఉండబడినప్పుడు కూడా అనుకుంటా అంటే సరిపోతూ ఉంటుంది ఏ కులాలైనా కూడా ఇతర కులాలలో కానీ శ్రీరామ్ చంద్రుడు కానీ సాయిబాబా కానీ మహమ్మ క్రిస్టియన్ మతం కానీ ఎవరైనా వాళ్ళ నామస్వరణాన్ని నిర్ణకుండా ఎవరైతే చేసుకుంటూ ఉంటారో ఎక్కువ సమయాన్ని దేవుని ప్రాంతంలో ఎవరైతే గడుపుకుంటు వాళ్ళు గడుపుతూ ఉంటారో వాళ్ళు దేవునికి దగ్గర చేరుకునే దానికి పూర్తికి నూటికి వెయ్యి పనులు అవకాశం ఉంది అటువంటి పరిస్థితి మీరు అందరూ కలిగించుకొని దేవునికి దగ్గర ప్రయత్నం చేయండి ఈ ప్రపంచమో భూమి ఇంటినే ఉంటుంది ఆకాశము భూమి ఇంటినే ఉంటుంది మనం గట్రా వస్తూంటాం పోతాంటాం వస్తూ ఉంటాం పోతుంటాం ఇప్పుడు మూడు వందల నలభై ఐదు వందల సంవత్సరాల కిందట పొద్దుటూరు నిర్మాణం అయింటుంది రాబోయే కాలంలో విస్తారంగా పెరిగిపోతా ఉంది దానికి అనుగుణంగా మసీదులు కూడా పెరుగుతూనే ఉన్నాయి కాబట్టి ఈ పొద్దుటూరు ఇట్లే ఉంటుంది ప్రపంచం ఇట్లే ఉంటుంది మనం వస్తూ పోతుంటాం వస్తుంటాం పోతాన్నాం కాబట్టి పోతున్నాం అనేది గుర్తుపెట్టుకోండి ఇక్కడే ఉంటున్నాం అనేది మీరు మాత్రం దయచేసి రేపు తెల్లవారేసరికి ఒక రోజు మనం ప్రతి రోజుల్లో ఒక రోజు తగ్గిపోతా ఉంది కరెక్టేనా అది ఎవరు ఆలోచించడం లే రేపు ఇది చేస్తాం మొన్నటి చేస్తాం ఎల్లా చేస్తాం అనేది మనం మనం అన్ని మనం ఆలోచనలతో ఆ వైపే పరిగెత్తా ఉన్నాం తప్పగా అరే నేను ఇంకొక నలభై సంవత్సరాలు పరిగే ఒక రోజు తగ్గిపోయిందని నేను అల్లాకి ఎంత దగ్గర ప్రయత్నం పోగొట్టుకున్నాను అని ఆలోచన ఎవరు చేయడం లే దయచేసి నేను నాకు ఉన్నంతలో నేను మీకు చెప్తున్నాను నిరంతరము అల్లా సేవలు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే అల్లా దగ్గరికి చేరుకోగలుగుతారు ఇది సత్యం ఏ కులాలు మతాల్లో అయినా కూడా అటువంటి ప్రేమించాలా బంధువులతో బాగుండాలా అందరూ సమానమైన పరిస్థితిలో మనం వ్యవహరించాలా ప్రతి ఒక్కరిని ప్రేమతో మనం ఎప్పుడైతే చూడగలుగుతామో ఆ అల్లా అనేవాడు మనం దగ్గరికి తీస్తాం నాలుగు గోడల మధ్యన ఏదో చేస్తున్నామో ఆ నాలుగు గోడల మధ్య అనేది ఎవరికి తెలుస్తాడే అనుకుంటుంటారేమో మనం మనం సృష్టించిన అల్లా మాత్రం చూస్తుంటాడు మనం ఆరాధించే అల్లా మాత్రం చూస్తుంటాడు దయచేసి మనకు ఒక గొప్ప జన్మ ఇచ్చినాడు మానవ మానవ జన్మ ఇచ్చినాడు ప్రపంచంలో దేవుడు అన్ని కులాలకు ఒకటే ఉంటారు రకరకాలుగా మనం మాట్లాడుకుంటున్నాడు కాబట్టి ఉండబడిన దేవుడు అనేవాడు మానవ జన్మ ఇచ్చినాడు ఈ జన్మ గొప్ప జన్మ మన గాడిదల్లాగా లేదా పశువుల్లాగా కుక్కలాగా పుట్టించకుండా గొప్ప జన్మ ఇచ్చినాడు దేవుడు ఇంతకంటే మనకేం కావాలా ఇది ఈ జన్మ ఇంత గొప్ప జన్మ ఇచ్చిన దేవునికి మనం నిరంతరం ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకొని నిరంతరము ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మన పనులు ఎన్ని చేసుకుంటా ఉండబడినప్పటికీ నేను నామస్వరణ మాత్రం చేసేటానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు నామస్వరణ చేస్తే తప్పనిసరిగా అల్లా దగ్గరికి చేరుకోగలుగుతారు ఫైనల్ గా మీరు అల్లా దగ్గరికి చేరుకోగలిగినప్పుడు మాత్రమే మనం మానవ జీవితానికి ఒక సంతృప్తి దానికి ఒక పూర్వ పరిస్థితి ఉంటుంది కాబట్టి అది ఒక దేవుని దగ్గరికి చేరుకోగలుగుతామనే సంతృప్తి తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి ప్రతి ముస్లిం సోదరుడు అందరూ కూడా మగవారు కానీ ఆడవారు కానీ అల్లాహ్ దగ్గర ప్రయత్నం చేయండి ఈ కమిటీ బాధ్యతలు ఏం చేస్తే మనం ముస్లిం సోదరులకు ఇక్కడ సౌకర్యాలు కలిగజేస్తాం అభివృద్ధి చేయగలుగుతాం వాళ్ళందరి యొక్క ఆకాంక్షలు మనం తెలుసుగలుగుతాం అనే ఒక ఆలోచనతో కమిటీ పనిచేయాలి కాబట్టి దయచేసి పూర్వం వందల సంవత్సరాల కింద ఎన్నో మనుషులు కట్టి వాళ్ళ ఆస్తులన్నీ కూడా రాయించి మనకి ఇచ్చిపోయినారు ఆస్తులన్నట్లు సద్వినియోగం చేసుకొని మనము దగ్గర దేవునికి దగ్గర ప్రవృద్ధి చేసి ప్రతి మసీదు మసీదులకు ఉండబడిన వచ్చిన గురువుల ద్వారా కానీ భూముల ద్వారా కానీ ఏ ఇతర సంస్థల ద్వారా వచ్చినా ప్రతి రాజపైసారి దేవుని ఖర్చుకు ఉపయోగించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటారు